హలో అండి, welcome to our channel. నేను మీ Siri. Priyasakhi two hundred and thirteen. ఇక కథలోకి వెళ్దాం. గగన్ వచ్చేసరికి చాలా ఆలస్యమైపోయింది. మాలవిక కిందే ఉండి భోజనం తిన్న తర్వాత పైకి వెళ్ళమంటే అప్పుడు వచ్చాడతను. సోఫాలో కూర్చుంటూ తల ఎత్తి చూసిన అతనికి అద్దం ముందు కనిపించింది ధరణి. లావెండర్ కలర్ శారీ మీద సన్నటి డిజైన్ భుజం మీదకు వేసుకుని అద్దంలో చూసుకుంటోంది. గగన్ వచ్చినట్టుగా అలికిడి వినిపించడంతో తల తిప్పి చూసి అతని దగ్గరికి వెళ్ళింది. ఈ శారీ ఎలా ఉందండి? అటు ఇటు బాడీని కదిలిస్తూ అతనికి చూపెడుతోంది ధరణి. లైట్ కలర్ అయినా ఆ కలర్ ఆమెకి సరిగ్గా సరిపోయిందనిపించింది అతనికి. బాలేదు అన్నాడు. ధరణి ముఖం వెలవెలాబోయింది. నిజంగా బాలేదా అంటూ నీరసంగా ఆ చీరను తీసి చేతిలో పట్టుకుంది. బాలేదు కాబట్టి బాలేదు అని చెప్పాను అన్నాడతను. ధరణి పెదవి విరిచి వెనక్కి వెళ్ళి చీరని కబోర్డ్లో పెట్టేసి వచ్చింది. గీజర్ స్విచ్ ఆన్ చేసి అతని దగ్గరికి వచ్చింది. భోజనం చేశారా అని అడిగాడు. చేసినట్టు తలాడించాడు. ఇవాళ బాగా ఆలస్యమైందేంటి ఆమె అడుగుతుంటే, రాజా మ్యారేజ్ ఉంది కదా, అప్పటికి నేను ఫ్రీ అయిపోవాలి కదా అని కళ్ళు ఎగరేశాడు. నన్ను కూడా తీసుకెళ్తారు కదా, ఆ పెళ్లి కోసమే ఈ చీర. అతని గడ్డం పట్టుకుని బ్రతిమాలింది ధరణి. కుదరదు అని చెప్పాను కదా అని అతను అంటుంటే ధరణి మూతి తిప్పి అక్కడి నుంచి మంచం మీదకి వెళ్ళింది. అతడు ఫ్రెష్ అయ్యి బాల్కనీలో అటు ఇటు వాక్ చేసి వచ్చాడు. పెద్ద పెద్ద కళ్ళతో తననే చూస్తున్న ధరణిని చూసి, ఈడియట్, లెవెన్ అవుతుంది, పడుకో అతను కసిరాడు. పెదవి బిగిరించి ఏడుపు మొహం పెట్టుకుంది ధరణి. కారణం లేకుండా ఏడ్చావో చస్తావ్. అతని పళ్ళు కొరుకు ఆమె దగ్గరికి నడిచాడు. దెబ్బకి ముఖంలో ఎక్స్ప్రెషన్ మార్చేసింది. అతను ఆమె పక్కన చేరగానే, ఏవండి అతని భుజం మీద తడుతూ పిలిచింది ధరణి. అసలే అలసిపోయిన అతని కళ్ళు మూతలు పడుతుంటే ఆమె వైపు తల తిప్పి చూశాడు ఏంటి అన్నట్టుగా. I missed it అంటూ ఆమె బేబీ బంప్ మీద ముద్దు పెట్టుకుని కొన్ని క్షణాలు అలాగే ఉండిపోయాడు. మరి నాకో? ధరణి అలకగా చూసింది. ఆమె వైపు కళ్ళు చిన్నవి చేసి చూశాడు అతను. టక్కున కళ్ళు మూసుకుని పెదవులు బిగించింది ధరణి అతని చూపుల వాడికి.
అతని ముఖంలో నవ్వు, అతని ఊపిరి తన ముఖానికి తాకుతుంటే బిగుసుకుపోయి పడుకుంది ధరణి. ఆమె ముఖం మీద ఒక్కొక్క భాగంలో అతని పెదవులు స్పర్శ తాకుతుంటే అతని అనచ్ఛాదిత ఛాతీ మీద మెల్లిగా తడమసాగింది. చంపుతా టేం చేశావంటే ఆమె చేతులు తీసేశాడు. ధరణి కళ్ళు ఎత్తి అలకగా చూసింది. ఆమె మీద భారం వేయకుండా మీదకు చేరిపోయి అత్యంత చేరువలో ఉన్న అతన్ని చూస్తుంటే రెపరెపలాడుతూ ఆమె కనులు వాలిపోసాగాయి. సున్నితంగా ఆమె పెదవుల మీద ముద్దు పెట్టుకుని పక్కకు వాలాడు. అతని గుండెల్లో ముఖం దాచుకుంది ధరణి. ఇంప్రెస్ చేయవా నన్ను? అతను అడుగుతుంటే మీరు అవ్వరు ధరణి మూతి తిప్పింది. అవుతా, నువ్వెప్పుడు డేరింగ్ అండ్ డాషింగ్ అవుతావో అప్పుడు అవుతా అన్నాడతను. ధరణి ఉక్రోషంగా చూసింది అతని వంక ఆ మాటలకి. నేను ధైర్యంగా ఉంటాను, ఇక మీదట ఎవరికి భయపడను అంది. మీకు తప్ప అని లోలోపల గొనిగింది ధరణి. అతని వైపు కనీసం రెండు నిమిషాలు కూడా పడుకోలేక మరోవైపుకి తిరిగి పడుకుంది ఆమె. ఏమైంది అని అతడు అడుగుతుంటే అతనికి చెప్తే ఎక్కడ హాస్పిటల్ అంటాడో అని భయపడి ఏమీ లేదు అన్నట్టుగా అడ్డంగా తల ఊపింది ధరణి. ఆ జూనియర్ డాక్టర్ వస్తుందా? నెమ్మదిగా ఆమె భుజం దగ్గర చేయి వేసి నొక్కుతూ అడిగాడు అతను. వస్తుందండి, వీక్లీ త్రీ టైమ్స్ వస్తుంది. ఇప్పుడు తను అవసరం లేదు కదా, ఎందుకు? అయోమయంగా ధరణి అడుగుతుంటే నీకేంటి ప్రాబ్లం, చెక్ చేసి వెళ్తుంది. ఆమె వెన్ను మీద నడుం వరకు నెమ్మదిగా నొక్కుతుంటే ధరణికి ఆ పెయిన్ నుంచి చాలా రిలీఫ్గా అనిపించింది. నా బాడీ నాకు భారమైపోయినట్టు అనిపిస్తోంది ఆమె అంటుంటే ఒక్కసారిగా జాలి, ప్రేమ అన్నీ ఉప్పొంగాయి ఆమె మీద. ప్రెగ్నెన్సీలో ఆ లేడీ ఎలా ఫీల్ అవుతుందో అతనికి తెలియకపోయినా ఆ వెయిట్ క్యారీ చేయడం, బాడీ చేంజ్ రావడం అదంతా అతనికి అర్థమవుతూనే ఉంది. చేంజ్ ఏదైనా ఇబ్బంది కలిగిస్తుందని అతనికి తెలియకుండా లేదు. ఆమె భుజాలు, మెడ, వెన్ను నెమ్మదిగా మర్దిస్తుంటే నిద్రలోకి జారుకుంది ధరణి. ఆమెను వెనక నుంచి కౌగిలించుకుని ఆమె మెడ దగ్గర ముఖం దాచుకుని పడుకున్నాడు గగన్. మరి కాస్త అతని కౌగిలిలో ఒదిగిపోయింది. స్వాతి రాజేష్ పెళ్లికి అందరినీ ఇన్వైట్ చేశారు. దీవెన, వేక్ష, శ్రేష్ఠ, సృజన్ అందరూ వస్తున్నట్టు ధరణికి చెప్పారు. రాత్రి పెళ్లి ముహూర్తం, మధ్యాహ్నం కల్లా అందరూ వెళ్ళిపోతారు. తను మాత్రం వెళ్ళట్లేదు. ధరణి రెడీ అవుతున్న గగన్ని చూస్తూ ముఖం వేలాడదీసుకుంది. ఆమెకి ఏడుపొస్తుంది. నాకు ఆఫీస్లో చిన్న వర్క్ ఉంది, వన్ అవర్లో వచ్చేస్తాను. అతను మిర్రర్లో చూసుకుంటూ హెయిర్ సెట్ చేసుకున్నాడు. ధరణి మాట్లాడలేదు. అతని మీద కోపం వస్తుంది. అతను చెప్పేసి వెళ్ళిపోయాడు. ఏడుస్తూ కూర్చుంది అతను పెళ్ళికి పంపించలేదని. అవతల స్వాతి అప్పటికే రెండుసార్లు ఫోన్ చేసింది. ఏడుస్తూ నిద్రపోయిన ధరణికి మాలవిక పిలుపు వినిపించి కళ్ళు ఎత్తి చూసింది.
ఎదురుగా తన అత్తయ్య తయారైపోయి కనిపించింది. ఇలా పడుకునే ఉన్నావేంటి ధరణి, ఒంట్లో బాలేదా అని అడిగింది మాలవిక. అదేం లేదత్తయ్య, నిద్ర పట్టేసింది. జుట్టు సరిచేసుకుని లేచి కూర్చుంది ధరణి. ఇదిగో శారీ అంటూ ఆ కవర్ ధరణికిచ్చింది మాలవిక. లేచి త్వరగా రెడీ అవ్వు అనగా మాలవిక వైపు నిరుత్సాహంగా చూస్తూ, నేను రావట్లేదు అత్తయ్య అంది దీనంగా. ఏమైంది ధరణి, ఎందుకు రావట్లేదు అంటూ, నిజం చెప్పు, బాగానే ఉన్నావా నువ్వు అని అడిగింది మాలవిక. బాగానే ఉన్నా అత్తయ్య, కానీ ఇప్పుడు నేను రావడం ఎందుకు అని అంది ధరణి భర్త మీద ఏం చెప్పకుండా. అదేంటి అలా అంటావు, నీ బెస్ట్ ఫ్రెండ్ పెళ్ళికి నువ్వు వెళ్ళకపోతే ఎలా? ఎన్నిసార్లు మరీ మరీ అడిగింది, నాతో కూడా రెండు మూడు సార్లు చెప్పింది నేను తీసుకురమ్మని. లే, లేచి ఫ్రెష్ అవ్వు కాస్త, అక్కడికి వెళ్ళిన తర్వాత అనీజీగా ఉంటే అప్పుడు వచ్చేద్దు అంది మాలవిక. ధరణికి ఏడుపు ముఖం పెట్టేసింది ఇక. ఆయన వద్దన్నారు అత్తయ్య అని నోటి వరకు వచ్చిన మాటని బయటకొచ్చే లోపలే, నేను అదే చెప్తున్నాను మమ్మీ, బుద్ధి లేదు ఈ దెయ్యానికి అంటూ లోపలికి ఎంట్రీ ఇచ్చాడు గగన్. అతని వైపు ఆశ్చర్యంగా చూస్తోంది ధరణి. ఈయనెప్పుడు నాతో అలా చెప్పారు, వద్దనే కదా చెప్పారు. ధరణి నోరు తెరుచుకొని అయోమయంగా చూసింది అతని వంక. నువ్వు పంపించవేమోనని అనుకుందేమో గగన్, అంతేనా ధరణి అని మాలవిక నవ్వుతూ అడిగింది. అవును కాదు అన్నట్టు అడ్డదిడ్డంగా తల ఊపింది ధరణి. సరే త్వరగా రెడీ అయిపోయి మీరు రండి, నేను మీ డాడీ వెళ్తున్నాం గగన్ అంది మాలవిక. ఓకే మామ్ అన్నాడతను. మాలవిక చిన్నగా నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. డోర్ లాక్ చేసి వెనక్కి తిరిగిన గగన్ వైపు ముఖం చిన్నగా చేసి కోపంగా చూస్తోంది ధరణి. మీరు నాకెప్పుడు చెప్పారు అని అడిగింది ఆమె. చెప్పలేదా వద్దని అన్నాడతను. ఆ ధరణి అయోమయంగా ముఖం పెట్టింది. అవును. మీరు అత్తయ్యతో ఏమన్నారు? ధరణి ముఖం అదోలా పెట్టుకుని సీరియస్గా అడిగింది. చెవుడా నీకు అని అడుగుతూ అతను షర్ట్ తీసుకుంటుంటే ధరణి బెడ్ దిగి అతని దగ్గరకు వచ్చింది. అబద్ధాలు చెప్పకండి, అత్తయ్యతో మాట మార్చి చెప్పారు, మీరు వెళ్ళమన్నట్టు నేను వెళ్ళను అన్నట్టు మాట్లాడారు మీరు అంది ధరణి. నేనేం చెప్పానో రివైండ్ చేసుకో అనగానే ధరణి ఆలోచిస్తున్నట్టు ముఖం పెట్టి కనులు పెద్దవి చేసింది. అత్తయ్య చెప్పిందే చెప్పాను అని అనలేదు మీరు. ధరణి గుర్రుగా చూసింది. మా మమ్మీ నిన్ను వద్దని అంటుందేమోనని నేను అదే చెప్పాను అని అన్నాడు గగన్. నాకు అర్థమైందండి, మీతో వాదించలేను. ఇప్పుడేం చేయమంటారు, వద్దంటారా రెడీ అవ్వమంటారా అని ధరణి బిక్కమొహం వేసి అడుగుతుంటే, వస్తావా ఉంటావా అని తిరిగి ప్రశ్నించాడు అతను. నేను రాను పోండి ధరణి ఉక్రోషంగా అంది. వెరీ గుడ్ డెసిషన్ అనగానే ఏడుపు మొహం పెట్టింది ధరణి. ఏవండి ఆమె అరుస్తుంటే, అరవకు నాకు వినిపిస్తుంది విసుగ్గా అన్నాడు అతను.
అయితే నేను రాను ధరణి అలిగి కూర్చుంది దెబ్బకి. ఓకే నేను వెళ్ళొస్తానులే అయితే అన్నాడతను. అతను చెప్తుంటేనే గబుక్కున టవల్ తీసుకుని బాత్రూంలోకి వెళ్ళిపోయింది ధరణి. అతని నవ్వు మిస్ అయింది ధరణి. బాత్రూమ్ చుట్టుకుని బయటకొచ్చి మాలవిక తెచ్చిన చీరను బయటికి తీసింది. మాలవిక అన్నీ రె రెడీ చేసి పెట్టడంతో ధరణికి తెగ ఉత్సాహం వచ్చేసింది. మీరు త్వరగా వెళ్ళండి, మీరు వచ్చేసరికి నేను రెడీ అయిపోతా అంటున్న ఆమెను చూస్తూ హడావుడి పడకు అని చెప్పేసి అతను ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయాడు. చీర కట్టుకుని రెడీ అయిపోయింది ధరణి. ఆ జుట్టుముడి అలాగే చూసి అతను దగ్గరికొచ్చాడు. మెంటల్ కోల్డ్ వచ్చేస్తుంది, అదొక తలనొప్పి, మళ్ళీ తల తుడుచుకోవాలని తెలీదా విసుక్కున్నాడు ఆమె మీద. రెడీ అయిపోయి తుడుచుకుందామని ధరణి నసిగింది. ఆమె జుట్టుకున్న టవల్ లాగేసి హెయిర్ డ్రయర్ తీసుకొచ్చాడు అతను. ధరణికి ఆ సీన్ బాగా నచ్చింది. అబ్బా, ఇది గుర్తుండిపోయే రోజు తనకి. ఈగో ఉంది కానీ మేల్ ఈగో లేదులే అని నవ్వుకుంది ధరణి. జుట్టు పూర్తిగా ఆరిపోయాక జడ వేసుకుంది. అవన్నీ పెట్టుకుంటే అమ్మోర్లా ఉంటావు అన్నాడతను ఆ నగలను విసుగ్గా చూస్తూ. అతనికి నచ్చినది తను అసలు ఎలా చేస్తుంది? అతనికి నచ్చినది తను చేయదు. బ్లాక్ బీడ్ చైన్ మాత్రమే వేసుకుని సింపుల్గా సిద్ధమైంది. ఆ చీర వెయిట్లెస్గా ఉండడంతో హెవీగా అనిపించలేదు ధరణికి. వైలెట్ కలర్ చీర మీద సిల్వర్ కలర్ పెద్ద పెద్ద పువ్వులు వచ్చి ధరణికి మరింత అందంగా అనిపించింది. ఆమెకి నప్పింది కూడా. అత్తయ్య సెలక్షన్ సూపర్ అద్దంలో తనని తాను చూసుకుని అంటుంటే అది సెలెక్ట్ చేసింది అతనని ఆమెకేం తెలుసు. ఇద్దరు స్వాతి రాజేష్ పెళ్ళికి బయలుదేరారు. అక్కడికి వెళ్ళేసరికి గ్యాంగ్ ఆల్రెడీ వచ్చి ఉండటంతో ధరణికి ఇంకా ఉత్సాహంగా ఉంది. తన తల్లిదండ్రులు కూడా వచ్చారు ఆ పెళ్ళికి. వీక్ష పెళ్ళి తన చివరిగా చూసింది. ఆ రోజు జరిగిన దారుణం గుర్తొచ్చి తెలియకుండానే ఆమె శరీరం వణికింది. ఆమె ముఖం మీద చిరుచెమటలు అలుముకున్నాయి. అప్రయత్నంగా తల తిప్పి చూసిన గగన్కి ధరణి దిక్కులు చూస్తూ ఎందుకు కంగారు పడుతుందో అర్థం కాలేదు. అలా అనిపించడంతో ఆమె చేతిని పట్టుకున్నాడు గగన్. అనీజీగా ఉందా అని అతను అడుగుతుంటే ఆ పక్కనే ఉన్న శ్రేష్టకి మాటలు వినిపించాయి. వెంటనే జ్యూస్ గ్లాస్ తెచ్చి ధరణికి అందించింది. ధరణి వద్దు అన్నట్టు అడ్డంగా తల ఊపింది. తను బయట ఫుడ్ అస్సలు తీసుకోదు, మంచినీళ్ళైనా సరే బయట అసలు ముట్టుకోదు. ఇంకా తనకి తెలియని శత్రువులు ఇంకా ఎంతమంది ఉన్నారో అని ఆమెకి భయం. ఈసారి తన బిడ్డకి ఏమైనా జరిగితే తను భరించలేదు. తనతో తెచ్చుకున్న వాటర్ బాటిల్లో వాటర్ తాగి వద్దన్నట్టు చూసింది ధరణి.
ధరణి, రెస్ట్ తీసుకుంటావా? శ్రేష్ఠ అడుగుతూ గగన్ వైపు చూసింది. గగన్ కూడా మరోసారి అడిగాడు. నాకు బాగానే ఉంది, నువ్వు వెళ్ళి పెళ్లి చూడు శ్రేష్టకు చెప్పింది ధరణి. శ్రేష్ఠ తలాడించి పక్కన కూర్చుంది. తన చేతివేళ్ల మధ్య ఆమె చేతివేళ్ళు దూరేలా పట్టి, ఏయ్ మొద్దు, ఏమైంది? అతను మెల్లిగా అడిగాడు. చెప్తే తిట్టకూడదు మరి ధరణి నెమ్మదిగా అంది. చెప్పకపోతేనే తిడతాను అన్నాడతను. నాకెందుకో కంగారుగా అనిపిస్తోందండి అంది ధరణి. అయితే వెళ్ళిపోదామా? అతను అడిగాడు. ఓహో, ఇక్కడ వరకు వచ్చి పెళ్లి చూడకుండా ఎలా వెళ్తాను? మీరు మాత్రం నా పక్కనే ఉండండి ధరణి అడుగుతుంటే అతనికి సూచాయిగా విషయం అర్థమైపోయింది. ఓకే, అదంతా వదిలేసి అటు చూడు అంటూ మండపం వైపు చూపించాడు గగన్. తలంబ్రాలు పోసుకుంటున్నారు స్వాతి రాజేష్. అది చూడగానే ధరణిలో ఉత్సాహం వచ్చింది. ఆమె పెదవులు విచ్చుకున్నాయి. ఆమె రిలాక్స్ అవ్వగానే అప్పుడు కుదుటపడ్డాడు గగన్. స్వాతి రాజేష్ పెళ్లి బ్రహ్మాండంగా జరిగింది. ధరణి అక్కడ భోజనం కూడా చేయలేదు ఆమెలో ఉన్న కంగారు కారణంగా. ఆమె వెళ్దామన్నప్పుడే అక్కడి నుంచి ఇంటికి తీసుకొచ్చాడు గగన్. ధరణికి చాలా రిలీఫ్గా ఉంది. తన స్నేహితురాలు పెళ్లి చూసేసింది. స్వాతి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. త్వరగా చీర చీర మార్చుకుని కిందకు వెళ్ళింది. గగన్ సోఫాలో కూర్చొని హాల్లో ఉన్న బామ్మ ఫోటో వైపు తదేకంగా చూస్తూ కనిపించాడు. చివరి మెట్టు దగ్గర ధరణి అడుగులు ఆగిపోయాయి. ఇంత మొండిగా ఏ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయకుండా ఎలా ఉంటాడు ఇతను? ధరణి మనసులో మెదిలిన ప్రశ్న అది. అది ఎప్పటికీ ఆమెకు సమాధానం దొరకదేమో. కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి. అలాగే మీ స్నేహితులకి షేర్ చేయండి. మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయిపోండి. Thank you for watching this video.